మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలో గ్రామ స్థాయి నుంచి MRPS ను బలోపేతం చేసే విధంగా నూతన గ్రామ కమిటీలు నిర్మాణం చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఉమ్మడి వెల్దుర్తి మండలం, ప్రస్తుతం మాసాయిపేట మండలంలోని మాసాయిపేట గ్రామ నూతన MRPS కమిటీని ఈరోజు నియమించడం జరిగింది. ఈ నూతన గ్రామ కమిటీ అధ్యక్షులుగా మన నరేష్ మాదిగను, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా శరత్ మాదిగను, ఇంకా గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు, కార్యదర్శి, ప్రచార కార్యదర్శి, సలహాదారులుగా మరి ఎన్నుకోవడం జరిగింది. మాసాయిపేట మండలానికి నూతన ఇన్ఛార్జిగా ముక్క విశాల్ మాదిగను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక మొత్తము MRPS సీనియర్ నాయకులు మాసాయిపేట యాదగిరి మాదిగ, కొమ్ము సేకులు మాదిగ, మాదిగ విద్యా సమైక్య నాయకులు ముక్క వినోద్ మాదిగ, మాదిగ మహిళా సమైక్య నాయకురాలు గుడ్డి శోభరాణి మాదిగ ఆధ్వర్యంలో ఈ నియామకం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా 30 ఏండ్ల సుదీర్ఘ ఉద్యమంలో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ సాధన అనేది కీలక దశకు చేరుకున్నది కాబట్టి మాదిగల్ని మరొక్కసారి సమీకరించి కోల్పోయిన హక్కులను తిరిగి సాధించుకునేందుకు నూతన ఉద్యమాన్ని శ్రీకారం చుడతా ఉన్నాం. ఈ క్రమంలోనే నరేంద్ర మోడీ గారు మాదిగలకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ అంతిమ దశకు చేరుకున్నందున మరి మాదిగల కవాతును జూలై 7న వరంగల్లో నిర్వహిస్తా ఉన్నాం. భారీ ఎత్తున జరిగేటటువంటి మాదిగ కవాతును విజయవంతం చేయడం కోసం మాసాయిపేట మండలం నుంచి మాసాయిపేట నూతన గ్రామ కమిటీ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఏది ఏమైనా సుదీర్ఘ 30 సంవత్సరాల ఉద్యమంలో సాధించుకుంటున్నటువంటి ఒక కుల సంఘంగా పుట్టి, ఒక కుల సంఘం అది మాదిగత్వం కాకుండా మానవత్వంతో ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు సేవ చేసి 30 ఏండ్ల పాటు అనేక మంది సహాయ సహకారాలతోటి ముందుకు సాగిన ఏకైక కుల సంఘం ఇది మాదిగ దండోర సంఘం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో బలమైన ఉద్యమకారులుగా నిలబడ్డందుకు గర్వపడతా ఉన్నాం. మరి వరంగల్లో జూలై 7న జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతును కూడా విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మెదక్ జిల్లా నుంచి సన్నద్ధం కావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగ, జై మాదిగ.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ABCD సాధిస్తాం, ABCD సాధిస్తాం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హలో మాదిగా, హలో మాదిగా, జయప్రదం చేయండి మాదిగల ఆత్మగౌరవ కవాతును.
చలో వరంగల్, చలో వరంగల్. జయప్రదం చేయండి, జయప్రదం చేద్దాం.
జయప్రదం చేద్దాం మాదిగల ఆత్మగౌరవ కవాతు.
సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాసాయిపేట MRPS నూతన గ్రామ కమిటీ నాయకత్వం. వర్ధిల్లాలి మాసాయిపేట MRPS నూతన గ్రామ కమిటీ నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ మహిళా సమైక్యత నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ మహిళా సమైక్య నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ విద్యార్థి సమైక్య నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ విద్యార్థి సమైక్య నాయకత్వం. వర్ధిల్లాలి మాసాయిపేట మండల MRPS నాయకత్వం. వర్ధిల్లాలి మాసాయిపేట మండల MRPS నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.